ఎవరు మీరు? ఆగండి. ఎవరు మీది? ఆగండి ఆగండి. ఎవరు మీది? శివాలయాల దగ్గర ఏంటిది మీరు?
వెళ్ళిపోతాం అంటే
ఎవరు మీది? ఏం తెలియదు, ఆగు.
తెలీదు.
ఎవరు మీది?
ఎవరు మీ పాస్టర్ ఎవరు ఇక్కడ?
ఎవరు భాషగా ఇక్కడ ఇగో ఇతను పెట్టుకున్నాడు ఎవడు? నీ పేరేంటి? నీ పేరేంటి?
ఎవరు చేతట్టుకున్నారు కదా, పట్టుకో.
నీ ఆగు ఆగు ఆగు. నీ పేరేంటి? నీ పేరేంటి? ఎవరు? ఎక్కడండి? ఎక్కడ? అంగడి. మీదెవరు?
మాది పంగిరండి.
ఏం పేరు?
గంగాధరం గంగాధరం
ఎందుకు వచ్చారు మీరు?
వస్తున్నారా?
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు?
పాస్టర్ గారు రమ్మన్నారండి
పాస్టర్ గారు దేనికి రమ్మన్నాడు? దేనికి రమ్మన్నాడు చెప్పండి.
బాప్తీసం ఇవ్వడానికండి.
ఇక్కడ ఇది ఏ రేవో తెలుసా?
అందుకని వెళ్ళిపోతున్నాం కదండి.
ఈ రేవేంటి?
వెళ్ళిపోవడం అంటే ముందర వచ్చినప్పుడు తెలియదు
ఈ రేవేంటి? ఈ రేవేంటో తెలుసా? ఆగండి
వచ్చామండి, వెళ్ళిపోతున్నాం
తెలియగానే ఎదురుకుంటే గుళ్ళు కనిపిస్తుంది తెలియదు మీకు.
అమ్మా. ఎవరు మీది?
వీళ్ళందరూ ఎవరు?
ఎవరు మీది? దేనికోసం వచ్చారు?
వెళ్ళిపోతున్నామండి.
అరే ఇక్కడ ఈ గోపాదాల రేవు హిందూ రేవు, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? తెలియదేంటి? ఏంటిదేంటి? ఆగండి.
ఏం తెలీదు.
సిఐ సిఐ ఫోన్ చేశారా?
చేసా, ఫోన్ చేసా.
ఎందుకు తెలియదు వచ్చారు? ఎందుకు తెలియదు వచ్చారు? ఇక మీ పంగిడయ్యి ఈ గోపాదాల రేవని తెలియదని ఇది పంగిడి పంగిడి పక్కన ఉన్న కొవ్వూరులో గోపాదాల రేవు ఏంటో తెలీదా?
తెలవకే వచ్చి వెళ్ళిపోతున్నామండి.
ఏమిటో తెలీదా? మీరు తెలియకుండా వచ్చారు, ఈ కబుర్లు చెప్తున్నారండి.
అయ్యగారు ఎదురు గుళ్ళు కనిపించట్లేదా మీకు?
మీ గుళ్ళు తెలియట్లేదా?
అందుకనే వచ్చి వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం.
అందరికీ అందరి మీద కేసు పెడతాను నేను.
గుళ్ళు కనిపించట్లేదు చెప్పండి.
మీ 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 చర్చిలకి రమ్మంటారా? అక్కడ సత్యనావతాలు చేయమంటారా?
మాకు తెలవకొచ్చామండి, వెళ్ళిపోతున్నామండి, వెళ్ళిపోతున్నాం కదండి.
తెలియక వచ్చారా? దేనికోసం వచ్చారు మీరు? ఆడవాళ్ళు నీ మగవాళ్ళు అందరు కలిసి. ఆబు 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 ఆ నాబు ఆడే మెయిన్ ఆపు ఆపు ఆ నాబు ఏ ఆపులే అనిలు అనిలు
వస్తున్నారు ఎవరండి?
ఆపండి. ఏయ్
అక్కడ ఉన్న వాళ్ళు కేకేస్తున్నారండి. వాళ్ళు ఉన్న వాళ్ళు కేకేస్తున్నారండి.
అబ్బా ఆ లాభు ఆ నెల తీసిరా.
ఇలాగండి, వాళ్ళు ఉన్న వాళ్ళు కేకేస్తాకి వెళ్ళారండి,
ఇక్కడ ఏమా ఇది హిందువులు రేవు ఇది.
వెళ్ళారు. అందుకే వెళ్ళిపోతున్నామండి అయ్యగారు.
మీరు ఎవరు కాపులేనా? మీ కాపులా మీరు?
బాబా మేము తెలిసింది వెళ్ళిపో
కాపులేండి మీరు. మీరు తీసుకోవాలని ఏంటది? మీ హిందూ ధర్మమేనా ఇది?
వెళ్ళిపోతున్నామండి,
హిందూ ధర్మమేనా ఇది?
వెళ్ళిపోతున్నామండి.
ఎందుకు వెళ్ళిపోయారు? ఇక్కడ ఎవరు రమ్మన్నారు?
తెలిసింది తెలిసాక వెళ్ళిపోతున్నామండి.
ఇక్కడ ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని ఇక్కడికి?
తెలిసాక కుదరదన్నారు, వెళ్ళిపోతున్నామండి.
ఏ రమ్మని తీసురా తీసురా.
ఇలా వచ్చేవారండి,
ఏ బాను బాను రండి.
ఇలా వచ్చేయండి. మాకు తెలవకొచ్చాము, తెలిసాక వెళ్ళిపోతున్నామండి.
ఏం తెలవకొచ్చారు?